నమస్తే, అనురాధారావు, Balala Hakkula Sangham ప్రెసిడెంట్. పిల్లల కోసం ప్రత్యేక చట్టాలు ఉన్నాయి, కానీ అమలులో మాత్రం లోపాలు కనిపిస్తూనే ఉన్నాయి. పిల్లలు పుట్టక ముందు నుంచే సమస్యలు ఎదుర్కొంటున్నారు. కారణం, స్కానింగ్ ద్వారా అమ్మాయి అని తెలిసినప్పుడు అక్కడే భ్రూణ హత్యకు పాల్పడుతున్నారు. అమ్మాయి అయితే పెంచడం కష్టం, మేము పెంచుకోలేము, మాకు ఇష్టం లేదు అనేసి. పుట్టిన తర్వాత ఇష్టం లేదు అని చెప్పేసి డెలివరీ ప్లేస్లోనే వదిలి వెళ్ళేసే పేరెంట్స్ ఉన్నారు, లేదా చెత్త కుప్పల్లో పడేసే వాళ్ళు ఉన్నారు, మురికి కాల్వల్లో పడేసే వాళ్ళు ఉన్నారు, చెట్ల పొదల్లో వేసేవాళ్ళు ఉన్నారు. రకరకాలుగా వదిలించేసుకుంటున్నారు పిల్లలు. కొందరు మైనర్లు ప్రెగ్నెంట్ అయ్యి వాళ్ళు డెలివరీకి వెళితే ఆ పిల్లలను అక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నారు పేరెంట్స్. అంటే అమ్మాయి పేరెంట్స్ ఈ పిల్లలను మళ్ళీ పెంచడం కష్టము, అమ్మాయి భవిష్యత్తుకు ఇబ్బంది అవుతుంది అనేసి వాళ్ళు వదిలేసి వెళ్ళే ఘటనలు మనం రెగ్యులర్గా చూస్తున్నాం. ఇంకా కొందరు చిన్నారులు తల్లిదండ్రులను కోల్పోతారు, పెద్దల సంరక్షణలో వాళ్ళు పెరుగుతారు. వాళ్ళు పెంచలేనప్పుడు ఆర్ఫనేజ్కి పంపించేస్తారు, అంటే గవర్నమెంట్కు అప్పజెప్పేస్తారు, పిల్లలను మీరే చూడండి అనేసి. సింగిల్ పేరెంట్ కావచ్చు, తల్లిదండ్రి ఇద్దరిని కోల్పోయిన వాళ్ళు కావచ్చు, ఆర్ఫనేజెస్లో ఉంటున్నారు. ఇక్కడ మనం ఆర్ఫనేజెస్ పరిస్థితి గురించి మాట్లాడుకుంటున్నాం. తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారుల పరిస్థితి దారుణంగా ఉంది. పెద్దవారు బాధ్యత తీసుకోకపోవడంతో వాళ్లను హోమ్స్లలో పెట్టేస్తున్నారు. మొత్తం దేశం మొత్తం పైన ఎన్ని ఆర్ఫనేజీలు ఉన్నాయి? 9,000 నుండి 10,000 పైగా ఆర్ఫనేజెస్ ఉన్నాయి. ప్రభుత్వం రన్ చేసేవి కొన్ని, కొన్ని రిజిస్టర్డ్ ఎన్జిఓలు నడిపేవి, రిజిస్టర్డ్ ఆర్ఫనేజెస్ కొన్ని, కొన్ని ఇల్లీగల్గా నడుస్తున్నాయి. అంటే వాటికి ఎలాంటి రిజిస్ట్రేషన్ లేదు, కానీ పిల్లలను చేర్చుకుంటున్నారు, పిల్లలను హింసిస్తున్నారు. ఇలాంటి వాటిల్లో ఎదుర్కొంటున్న సమస్యలు పిల్లలు అనేకం. వీటిల్లో 7,000కు పైగా రిజిస్టర్ అయిన ఆర్ఫనేజెస్ ఉన్నాయి దేశం మొత్తం పైన. 5 లక్షల పైన చిన్నారులు వీళ్ళలో ఆశ్రయం పొందుతున్నారు. మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నున్నాయి? 59 రిజిస్టర్డ్ ఆర్ఫనేజెస్ ఉన్నాయి. అంటే ప్రభుత్వము గుర్తింపు పొందినవి, ప్రభుత్వం నడిపేవి 59 ఉన్నాయి. 200కు పైగా ఇల్లీగల్గా నడుస్తున్న ఆర్ఫనేజెస్ ఉన్నాయి. మరి వీటి పరిస్థితి ఏంటి? ఈ ఆర్ఫనేజెస్లో ఉన్న పిల్లలను దత్తతకిస్తారు. మామూలుగా మనము ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సంవత్సరానికి 3,000 నుంచి 4,000 మంది పిల్లలను లీగల్గా అడాప్షన్ చేసుకోవచ్చు ఆర్ఫనేజెస్లో ఉన్న పిల్లలను. ఆర్ఫనేజెస్లో పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా ఉన్నాయి. చాలా వరకు రిజిస్ట్రేషన్ లేకుండా నడుస్తున్న ఆర్ఫనేజెస్ ఉన్నాయి. వాట్లల్లో సిబ్బంది కొరత తక్కువ ఉంది, పిల్లల సంఖ్య ఎక్కువగా ఉంది, వాళ్లకు సరైన ఆహారం అందడం లేదు, వైద్యం దొరకడం లేదు, పోషణ లేదు, అవసరమైన కౌన్సిలింగ్ లేకపోవడం పిల్లలు చాలా రకంగా మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఆర్ఫనేజెస్లలో. నిర్లక్ష్యంగా చూస్తున్నారు చాలా వరకు. శారీరక వేధింపులు, మానసిక వేధింపులు, వాళ్లను పనులకు ఉపయోగించుకోవడం, వాళ్లకు విద్య అందడం లేదు. ఆర్ఫనేజెస్లో ఉన్న పిల్లలకు విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం చూడాలి, కానీ ఎక్కడా కూడా సరైన విద్య అందడం లేదు. పిల్లలను పనులకు, సొంత పనులకు ఉపయోగిస్తున్నారు అక్కడి స్టాఫ్. స్టాఫ్కు సరైన శిక్షణ లేకపోవడంతో వాళ్లను కేర్లెస్గా చూడటం, ఎవరైనా ధైర్యం చేసి ఫిర్యాదు చేస్తే, చెప్తే ఎవరికైనా అథారిటీ వాళ్లకు, పెద్దవాళ్ళకు చెప్తే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళను అనేక హింసలకు గురి చేయటం, ఇవన్నీ తట్టుకోలేక పిల్లలు పారిపోయిన సంఘటనలు కూడా మనం చూసాం. పేపర్లలో వస్తున్నాయి వార్తలు. ఇవన్నీ ఆరోపణలు కాదు, పిల్లలు ఎదుర్కొంటున్న నిజమైన సత్యాలు, వాస్తవ సత్యాలు ఇవి. మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల్లో 200కు పైగా అన్రిజిస్టర్డ్ ఆర్ఫనేజెస్ చాలా ఉన్నాయి. వార్తాపత్రికలే ఈ సత్యాలను చెప్తున్నాయి. 18 సంవత్సరాల బాలికను చిల్డ్రన్ హోమ్స్లో ఇల్లీగల్గా నిర్బంధించిన కేసును మనం చూసాం. హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఆ అమ్మాయిని వదిలిపెట్టాలి, 18 సంవత్సరాలు దాటాయి, వాళ్ళ ఎల్డర్స్కి అప్పచెప్పాలి అని హైకోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని హోమ్ నుంచి పంపించారు. ఇలాంటి సంఘటనలు కూడా ఉన్నాయి. రీసెంట్గానే చూసాం మనం, సైదాబాద్ బాయ్స్ హోమ్లో అబ్బాయిల పైన అక్కడి స్టాఫ్ అబ్యూజ్ చేసిన సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. గతంలో జరిగాయి, రీసెంట్గా కూడా జరిగాయి. కూకట్పల్లి ఆర్ఫనేజ్ పిల్లలను మానసికంగా, శారీరకంగా వేధించిన ఘటనలు చూసాం. మైథిలి చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో అబ్యూజ్కి గురైన సంఘటనలు చూసాం. మరి ఈ విధంగా పిల్లలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇవి కొన్ని ఉదాహరణలే, ఇంకా మనకు వెలుగులోకి రానివి చాలా ఉన్నాయి. యాక్చువల్గా జేజే యాక్ట్ 2015, జువెనైల్ జస్టిస్ యాక్ట్ 2015 ప్రకారము ప్రతి చైల్డ్ కేర్ హోమ్ను రిజిస్ట్రేషన్ చేయాలి, తప్పనిసరి రిజిస్ట్రేషన్ ఉండాలి. పిల్లల రక్షణ, భద్రత బాధ్యత ఆ సంస్థలే తీసుకోవాలి ఈ చట్ట ప్రకారం. ఇక్కడ పిల్లలు పారిపోయిన సంఘటనలు మనం చూసాం. భద్రత లేదు, ఇక్కడ పిల్లలు పారిపోయారు అంటే భద్రత లేదు అని మనకు సూచిస్తున్నట్టు. వారు భయాందోళనకు గురయ్యారు అంటే అది ఒక హెచ్చరిక మనకు. పిల్లలు చనిపోయిన ఇన్సిడెంట్లు కూడా చూసాం రీసెంట్గా. పూర్తిగా ప్రభుత్వము ఈ విషయంలో వైఫల్యం చెందింది, అంటే పిల్లలకు భద్రత కల్పించడంలో వైఫల్యం చెందింది. రీసెంట్గా చనిపోయారు ఫుడ్ పాయిజనింగ్ అయి మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో, ఎన్జిఓస్ ఆధ్వర్యంలో ప్రభుత్వము తక్షణమే నిర్వహించాల్సిన పనులు ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి ఆర్ఫనేజ్ను ఆకస్మిక తనిఖీలు నిర్వహించాలి. అన్ని ఆర్ఫనేజెస్ను ఇమీడియట్గా చెక్ చేయాలి. ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారా, స్టాఫ్ ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, పిల్లలతో పర్సనల్గా చెకింగ్కి వెళ్ళిన వాళ్ళు మాట్లాడాలి. పిల్లలను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని మీకు జరుగుతున్న ఇబ్బందులు ఏంటివి, మీరు ఏ విధంగా ఉన్నారు, ఇక్కడ ఎలా చూసుకుంటున్నారు, అంతా సవ్యంగా ఉందా, సరైన భోజనం పెడుతున్నారా, ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అన్న విషయం ప్రతి తనిఖీకి వెళ్ళిన వాళ్ళు పిల్లలను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని వాళ్ళను పర్సనల్గా ప్రశ్నించాలి, సమాధానాలు తెలుసుకోవాలి. ఏ విధంగా ఉంది, తనిఖీలు నిర్వహించినప్పుడు అక్కడ లోపాలు ఏమున్నాయి, వాళ్లకు టైంకి ఫుడ్ పెడుతున్నారా, వాళ్ళకు మంచి భోజనం దొరుకుతుందా, మంచి వైద్యం దొరుకుతుందా, అవసరమైన కౌన్సిలింగ్ కానీ మెడిసిన్స్ కానీ, కొందరు అనారోగ్యంతో ఉంటారు, ఆ పిల్లలకు ట్రీట్మెంట్ దొరకాలి, విద్య అందుతుందా, ముఖ్యంగా పిల్లలకు విద్య అందుతుందా లేదా చూడాలి. ఎందుకంటే 18 years వచ్చిన తర్వాత వాళ్ళు బయటి ప్రపంచంలోకి వచ్చి బతకాలి, వాళ్ళ స్వశక్తి పైన వాళ్ళు నిలబడాలి. అట్లా చేయాలి అంటే వాళ్లకు కనీస బేసిక్ విద్య అవసరము, అది అందుతుందా లేదా అన్నది చూడాలి. అన్రిజిస్టర్డ్ ఆర్ఫనేజెస్ని వెంటనే సీజ్ చేయాలి. అక్కడ ఉన్న చిన్నారులను ప్రభుత్వ హోంకు తరలించాలి. ఇక్కడ సంఘటనలు జరిగాయి. కొన్ని ఆర్ఫనేజెస్లో పిల్లలపైన అబ్యూజులు జరిగింది, వాళ్ళపైన చట్టపరమైన కేసులు నమోదు కావాలి, వాళ్ళకి శిక్ష అన్నది పడాలి. ఇక్కడ కొన్ని ఆర్ఫనేజెస్లో పిల్లలు కలుషిత ఆహారంతో చనిపోయారు. మరి ఆ ఆర్ఫనేజ్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్లకు కఠినమైన శిక్ష పడిందా లేదా చూడాలి. ఖచ్చితంగా శిక్ష పడే విధంగా ప్రభుత్వ చర్యలు తీసుకోవాలి. స్టాఫ్ని తీసుకునేప్పుడు వాళ్ళను వెరిఫికేషన్ చేయాలి. ఎక్కడి నుంచి వచ్చారు, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వాళ్ళు ఉద్యోగానికి వచ్చిండ్రు అన్నది థరోగా ఎంక్వైరీ చేసి వాళ్ళను అలాంటి వాళ్ళనే తీసుకోవాలి. లేకపోతే పిల్లలు రకరకాల ఇబ్బందులను ఫేస్ చేస్తారు. పిల్లలు ధైర్యంగా వాళ్ళ సమస్యలను చెప్పుకునే విధంగా వాళ్లకు కంప్లైంట్ బాక్స్ అన్నది ఒకటి పెట్టాలి ప్రతి ఆర్ఫనేజ్లో. వాళ్ళు ముఖ్యంగా ఆర్ఫనేజెస్లలో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయాలి. బయట బ్యాక్గ్రౌండ్లో ఉంచాలి, డైనింగ్ ఏరియాలో ఉంచాలి, వాళ్ళు తిరిగే ప్రదేశాల్లో ఉంచాలి. అప్పుడే వాళ్లకు జరుగుతున్న ఇబ్బందులు అన్నది అధికారులు తెలుసుకోగలుగుతారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ మానిటర్ చేయాల్సింది ప్రభుత్వ అధికారులు. వాళ్ళు రెగ్యులర్గా మానిటర్ చేసి జరుగుతున్న ఇబ్బందులను తెలుసుకొని వెంటనే వాళ్ళు స్పందించినట్లయితే పిల్లలకు అన్యాయం జరగదు. పిల్లలను ఏ విధంగా పనులకు ఉపయోగిస్తున్నారు ఏంటి అన్నది ఈ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలుసుకోవచ్చు. చర్యలు తీసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత 1098 అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని Balala Hakkula Sangham విజ్ఞప్తి. ఇవన్నీ ఖచ్చితంగా అమలు చేసినట్లయితే పిల్లలు ఆర్ఫనేజ్లో సురక్షితంగా ఉంటారు. వాళ్ళ ఏజ్ ప్రకారము దత్తత ఇవ్వాల్సిన ప్రక్రియను కూడా త్వరితగతిన పూర్తి చేస్తే వాళ్లకు మంచి భవిష్యత్తు దొరుకుతుంది, విద్య దొరుకుతుంది, సరైన పోషణ దొరుకుతుంది, భద్రత దొరుకుతుంది, సురక్షితంగా పెరుగుతారు. కాబట్టి దత్తత ప్రక్రియ కూడా వేగవంతం చేసే విధంగా చూడాలి. వీలైనంత వరకు అడాప్షన్కి ఇచ్చినట్లయితే పేరెంట్స్, పిల్లలు లేని పేరెంట్స్ లబ్ధి పొందుతారు. అటు పిల్లలకు కూడా ఒక మంచి హోమ్ దొరుకుతుంది, వాళ్లకు మంచి ఇంటి వాతావరణంలో వాళ్ళు పెరుగుతారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళగలుగుతారు, చదువుకోగలుగుతారు, విద్య దొరుకుతుంది, అన్నీ వాళ్లకు అందుబాటులోకి వస్తాయి. కాబట్టి ఈ ఆర్ఫనేజెస్ అన్నింటినీ వెంటనే రెగ్యులర్ తనిఖీలు చేయండి, ఎక్కడ లోపాలున్నా అవి కరెక్ట్ చేయండి, ఇవన్నీ చేయాలని చెప్పేసి Balala Hakkula Sangham ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. Thank you.